AP deputy CM Pawan Kalyan తన కాకినాడ పోర్టు పర్యటనలో చిందులు తొక్కుతూ కనిపించారు. టీడీపీ ఎమ్మెల్యే కొండబాబుతో పాటు అధికారులపైన ఆయన సీరియస్ అయ్యారు. రేషన్ బియ్యం అక్రమ తరలింపు అంశాన్ని ప్రస్తావిస్తూ అందరికీ చురకలు అంటించారు. శుక్రవారం ఉదయం కాకినాడ పోర్టులో డిప్యూటీ సీఎం పవన్ తనిఖీలు నిర్వహించారు. ఆ టైంలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెంట ఉన్నారు. అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యాన్ని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా రేషన్ బియ్యం విషయంలో కాంప్రమైజ్ అయ్యారా అంటూ ఎమ్మెల్యే కొండబాబును పవన్ ప్రశ్నించారు. ఇంత భారీగా బియ్యం దేశం దాటి వెళ్తుంటే ఏం చేస్తున్నారు? ప్రతిసారి మాలాంటి వాళ్ళు వచ్చి ఆపితే కానీ ఇలాంటి అక్రమ రవాణా ఆపలేరా? మీరు సరిగా ఉంటే పోర్టులోకి రేషన్ బియ్యం ఎలా వస్తాయంటూ ఆయన అధికారులపై మండిపడ్డారు. ఆ టైంలో ఎమ్మెల్యే కొండబాబు వివరణ ఇచ్చే ప్రయత్నం చేయబోగా పవన్ పట్టించుకోలేదు. దీంతో ఆ ఎమ్మెల్యే నీళ్లు నములుతూ కనిపించారు. పశ్చిమాఫ్రికా దేశాలకు అక్రమంగా ఈ బియ్యాన్ని తరలించే ప్రయత్నం చేస్తూ ఉండగా అధికారులే స్వయంగా చేజ్ చేసి పట్టుకున్నట్లు అధికార వర్గాలు ప్రకటించుతున్నాయి. అయితే ఆ పరిణామం జరిగిన కాసేపటికే మరోసారి కొండబాబును పవన్ టార్గెట్ చేశారు. ఈసారి టగ్గులో వెళ్తూ ఆయనపై మండిపడ్డారు. బిజినెస్ అంటే స్మగ్లర్ను అనుమతించడం కాదు కదా అనడంతో కొండబాబు కంగుతిన్నారు. మనం ఏమీ చేయకపోతే రేషన్ మాఫియాలో మన హస్తం ఉన్నట్లు ఉంటుందని పవన్ అన్నారు. దానికి రేషన్ బియ్యంపై విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుందని చెప్పే ప్రయత్నం చేశారు కొండబాబు. అయినా కూడా మాటలు పట్టించుకోకుండా కాకినాడ పోర్టు నుంచి రేషన్ బియ్యం అక్రమ రవాణాపై హోంమంత్రికి, పీఎంఓలకు లేఖ రాస్తారని పవన్ అన్నారు. ఇక రేషన్ బియ్యం పట్టుబడిన స్టెల్లా ఎల్ నౌక వద్దకు సముద్రంలో ప్రత్యేక బోట్లో వెళ్లి మరీ పవన్ పరిశీలించడం గమనార్హం. తిరిగి సముద్రం నుంచి పోర్టుకు చేరుకున్నాక ఎస్పీ ఎందుకు కనిపించడం లేదు, నేను వచ్చే టైంకి ఎందుకు సెలవు తీసుకున్నారు, ఇదంతా చాలా బాగుందంటూ పవన్ వ్యాఖ్యానించారు.